నేను డాక్టర్ నిహారిక, గైనకాలజిస్ట్ని. ఈరోజు మనం ఎర్లీ ప్రెగ్నెన్సీలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండ్ ఏ ఏ పనులు చేయకూడదు అన్న దాని గురించి మాట్లాడుకుందామండి. అన్నిటికన్నా ఫస్ట్ బరువులు మోయకూడదు. బరువులు అంటే బకెట్లు, చాలా బరువు ఫుల్ గా ఉన్న బకెట్స్ కానీ, లేదా ఇంట్లో ఉన్న సోఫాస్, మంచాలు అటు ఇటు రీఅరేంజ్ చేసేస్తుంటారు, తోసేస్తుంటారు. జనరల్ లేడీస్ వర్క్ చేస్తుంటారు. బట్ ప్రెగ్నెన్సీ అని డిటెక్ట్ అయిన తర్వాత ఎర్లీ ప్రెగ్నెన్సీలో అలాంటి బరువైన పనులన్నీ అవాయిడ్ చేస్తే అబార్షన్స్ ని అవాయిడ్ చేయొచ్చు. రెండోది ఏంటంటే, ఏమైనా వస్తువులు కింద పడిపోతే మొత్తం అలా బెండ్ అయిపోయి తీసేయకుండా నీస్ మీద ఫస్ట్ వెళ్ళి అప్పుడు సపోర్ట్ ఉంటుంది, ఆ నీస్ సపోర్ట్ తో తీసుకోవాలి. దాని వలన బ్యాక్ పెయిన్ రాదు అండ్ ప్యూబిక్ లిగమెంట్స్ అవి ఎక్సెసివ్ గా స్ట్రెచ్ అవ్వదు, సో పెయిన్ ఎక్కువ ఉండదు. మూడోది ఏంటంటే ప్రొలాంగ్డ్ స్టాండింగ్. ఒకవేళ వర్కింగ్ ఉమెన్ అవ్వచ్చు, లేదా ఇంట్లో పనులు చేసుకునేటప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వెజిటేబుల్స్ అవి కట్ చేయాలి, కూర్చొని టేబుల్ మీద కట్ చేసుకోవాలి. అండ్ చపాతీస్ అవి ఏమైనా చేసుకోవాలి, టేబుల్ మీద కూర్చొని చేసుకోవాలి. వీలైనంత వరకు స్టాండింగ్ ఎక్స్పోజర్ ని తగ్గించుకోవాలి. ఎందుకంటే అప్పుడు కూడా ప్యూబిక్ లిగమెంట్స్ అవి స్ట్రెచ్ అవడం వల్ల పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి. ఇలా ప్రొలాంగ్ స్టాండింగ్ ఉన్న వర్క్ కండిషన్స్ ఏమైనా ఉంటే వీలైతే ఆఫ్టర్నూన్ ఒక 1-2 అవర్స్ నాప్ తీసుకోవడం చేయాలి. దానివల్ల లెగ్స్ అది రెస్ట్ ఉంటుంది, లెగ్ క్రాంప్స్ అవి రాకుండా ఉంటాయి. ఏంటంటే బట్టలు ఉతుక్కోవడం. బట్టలు ఉతకొచ్చా లేదా అని చాలా మంది అడుగుతారు. ఉతకొచ్చండి డెఫినెట్ గా, కానీ నిలబడి జాడించడం కానీ ఇలా హెవీగా చేయకుండా కూర్చుని ఏదైనా ఒక స్టూల్ వేసుకుని కూర్చుని నెమ్మదిగా ఇవి చేసుకోవడం చేసుకోవాలి. అండ్ ఇంకొకటి, తడిగుడ్డలు పెట్టొచ్చా అని అడుగుతారు చాలా మంది ఉమెన్. పెట్టొచ్చు, కానీ కిందన నీల్ చేసి కానీ ఇలా డక్ పొజిషన్ లో కానీ చేయకూడదు. మాప్ స్టిక్స్ ఉంటే మాప్ స్టిక్స్ తీసుకొని తడిగుడ్డ అవి పెట్టుకోవచ్చు. తుడుచుకోవచ్చు అంటే తుడుచుకోవచ్చు, ఇందాక చెప్పినట్టే మరీ బెండ్ అయిపోకుండాను, ఎక్కువ బెండింగ్ పొజిషన్ లేకుండా మామూలుగా కొంచెం స్ట్రైట్ గా ఉండి అలా పై పైన వర్క్స్ అవి చేసుకోవచ్చు. ఇవి అసలు ప్రెగ్నెన్సీ అంటే ఏంటి? అదొక డిసీజ్ కాదు, it is just a physiological condition. So ప్రెగ్నెన్సీని ఒక డిసీజ్ లా ట్రీట్ చేసి కంప్లీట్ బెడ్ రెస్ట్ లో ఉండమని అయితే ఏ డాక్టర్ రికమెండ్ చేయరు. మన రొటీన్ రెగ్యులర్ యాక్టివిటీస్ చేసుకోవచ్చు, బట్ అవి కొన్ని జాగ్రత్తలు తీసుకొని చేసుకోవాలి. సో అవి నా ఛానల్లో వీడియోస్ అన్ని ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ ని లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి.